అచ్చా అచ్చా.
సో అడ్మినిస్ట్రేషన్ ఎలా రన్ అవుతుందని చూద్దామని వచ్చాను. అండ్ ఈరోజు కూడా కొంచెం టైం దొరికింది. అండ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ అందరూ విఆర్ఓలతోని, విఎస్ఎల్తోని regular on going flagship programs ఏవైతే ఇప్పుడు గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నెంబర్ ఆఫ్ స్కీమ్స్ అండ్ కొత్త ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసింది. రెవెన్యూ సదస్సులు కానీ, గ్రామ సభలు కానీ, ఇప్పుడు కొత్తగా రెండు జీవోలు తీసుకొచ్చారు. జీవో నెంబర్ ఇరవై మూడు ఒకటి అండ్ జీవో నెంబర్ ముప్పై ఒకటి.
అవును సార్.
సో ఆ రెండు అంటే కొత్తగా ఏదైతే హౌస్ సైట్స్ ఉన్నాయో అవి ముందు వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అలాగా అండ్ ఫైవ్ సెంట్స్ ఇచ్చారు, జీరో పాయింట్ ఫైవ్ సెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు మూడు సెంట్లు ఇస్తున్నారు. మూడు సెంట్లు అది రూరల్ ఏరియాలో, అర్బన్లోనైతే రెండు సెంట్లు. ఎ- ఎవరైతే మన వెల్దుర్తి కానీ మన డివిజన్లో కానీ ఎలిజిబుల్ బెనిఫిషరీస్ అంటే బిలో పవర్టీ లైన్ అలా ఉండి ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుంటే అది ఐడెంటిఫై చేయమన్నారు. ఈ రోజు రేపు అదే మీరు త్రూ మీడియా మీరు కూడా పబ్లిక్లో వెళ్ళేలా చేస్తే మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇస్తాము. అది జీవో నెంబర్ ఇరవై మూడు ఒకటి తీసుకొచ్చారు. అండ్ అలానే మన వెల్దుర్తిలోని ఎన్ని లేఅవుట్లు ఉంటే ఆ లేఅవుట్లో కూడా ఎవరైనా ఒకళ్ళు ఇన్ఎలిజిబుల్ ఉంటే పాతవి అవన్నీ కొంచెం రిమూవ్ చేసి మళ్ళీ కొత్త వాళ్ళని ఎవరైతే ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ప్లాన్ చేస్తున్నారు అనమాట, గవర్నమెంట్ ప్లాన్ చేసింది. అలానే జీవో నెంబర్ థర్టీ అదేంటంటే అబ్జెక్షనబుల్ అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్ అంటే మన గవర్నమెంట్ భూముల్లో కానీ వాటిలో కానీ ఆల్రెడీ హౌసెస్ ఏమైనా కట్టుకొని ఉంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ నుండి పైగా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ ఉండి వాళ్ళు బిలో పవర్టీ లైన్ నుండి ఎలిజిబుల్ బిలో త్రీ హండ్రెడ్ అలా ఉంటే వాళ్ళందరికీ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. అండ్ అలానే పై ఉంటే జస్ట్ బేసిక్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా ఎంత స్క్వేర్ యార్డ్స్ పెరిగితే దాన్ని బట్టి పెంచుకుంటూ రిజిస్ట్రేషన్ ఛార్జెస్తో పాటు ఇస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ కొత్తగా స్టార్ట్ చేశారు. వీటితో పాటు మనకు రెగ్యులర్గా ఏవైతే మ్యూటేషన్స్ అండ్ కరెక్షన్స్ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయంటే ఎన్ని జరిగాయి అవన్నీ ఒకసారి ఈవినింగ్ విఆర్ఓ కానీ విఆర్ఓస్ అందరినీ తీసుకురమ్మని చెప్పడం జరిగింది. సో అవన్నీ ఒకసారి జెన్యున్గా జరుగుతుందా లేదా, ఫామ్ ఎయిట్ ఇస్తున్నారా లేదా, అండ్ ఎవరైనా ఫార్మర్స్ కానీ ఎవరైనా ఈరోజు ఇక్కడికి అటెండ్ అవుతే వాళ్ళు ఎలాంటి టైప్ ఆఫ్ అర్జీలు ఇస్తున్నారో అవన్నీ ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాం మేజర్గా. అండ్ మేజర్ థింగ్ ఏంటంటే రీసర్వే. రీసర్వే ఇప్పుడు మళ్ళీ పైలట్ విలేజెస్ ఇచ్చారు. అండ్ అందులోని వెల్దుర్తిలోని గోవర్ధనగిరి అనే విలేజ్లో జరుగుతుంది. మొత్తము ఆరు వేల ఎకరాల పైగా ఉంది. సో ఎలా చేస్తున్నారు, మనకు ఒక ప్రొసీజర్ ఉంది. అంటే ఏమైనా ఎఫ్ఈఎల్ఎస్ ఐడెంటిఫై చేశారా, అంటే ఎవరైనా ఇష్యూస్ ఆల్రెడీ ఉంటే ఐడెంటిఫై చేశారా, అండ్ ఫీల్డ్ లెవెల్లో అందరూ వెళ్తున్నారా, కలర్లు కానీ లేకపోతే విఆర్ఓలు కానీ విఎస్లు కానీ వెళ్ళి రైతులతో మాట్లాడుతున్నారా లేదా, అండ్ ఎన్ని అంటే ఆ, ఎలాంటి టైప్ ఆఫ్ ఇష్యూస్ వస్తున్నాయి, ఎలా రెక్టిఫై చేయగలం, ముందు ఎలాంటి టైప్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి అనేది ఆ, అది కూడా ఈవినింగ్ ఒకసారి మొత్తం ఇక్కడ డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుందండి. వీటితో జరిగింది. లక్కీగా ఈరోజు తహసీల్దార్ కూడా ఈరోజు లీవ్లో ఉండటం, so I can be the incharge for tahsildar for today.
మీ పేరు సార్?
నా పేరు సందీప్ అండి. సందీప్. Okay sir. కొత్తగా G O number thirty, G O number twenty three and మనకి ఎన్ని లేఅవుట్లు ఉన్నాయి అదొకటి. అండ్ ఈ మధ్య ఏమైనా ఆటోమ్యుటేషన్, ఆటో కరెక్షన్ కానీ మ్యుటేషన్ కానీ ఏమైనా జరుగుతుందో అదొకటి. ఇంకేం కేసెస్ ఉన్నాయి? మీ సేవ, ఏపీ సేవ అండ్ స్టాంప్ గ్రీవియన్సెస్ మనకి ఎన్ని వచ్చాయి? పీజీఆర్ఎస్ అండ్ రెవెన్యూ సదస్సు, గ్రామ సభలు, ఇవన్నీ ఇండివిజువల్గా ఎవరి నోట్స్లో వాళ్ళకి ఉండాలి. ఫైవ్కి వచ్చే ఫైవ్కి ఫైవ్ థర్టీకి ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఒకసారి అందరితో మాట్లాడి ఇంకేమైనా గ్రీవియన్సెస్ పెండింగ్ ఉంటే అవి కూడా, ఎందుకంటే వెల్దుర్తి నుండి ఎక్కువ మంది వస్తున్నారు, మా ల్యాండ్ ఇలా పోతుంది అలా పోతుంది. జయకృష్ణ అడిగితే నోట్స్ ఇస్తాడు ఆయన. అది రిజిస్ట్రేషన్స్ కూడా, అది మన అన్రిజిస్టర్డ్ రిజిస్ట్రేషన్ కేసెస్ ఉన్నాయి అదొకటి. ఇంకేమైనా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా, ల్యాండ్ ఎక్విజిషన్లోనే మనకు లైఫ్ సైన్స్ ఒకటి ఉంది, మళ్ళీ
సార్ పంపించినాం సార్ ఫైల్ పంపించేసి.
అది పంపించేశారు. అది కాకుండా మనకు ఎంఎల్ఎస్ పాయింట్స్ కూడా,
ఎంఎల్ఎస్ పాయింట్ కూడా నిన్న
ఎంఎల్ఎస్ పాయింట్ ఒకటి ఉంది. ఇంకా జ్యోతిరావు
జ్యోతిరావు పూలే అది నోటీసులు సేల్స్ పర్సన్
అది ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో సేల్స్ ట్యాక్స్ ఇచ్చేసారు.
సరే, ఎంతవరకు వస్తే అంతవరకు ఎట్లా ఐడెంటిఫై చేస్తారండి. ఇంకా రీసర్వే ఏ విలేజ్లో జరుగుతుంది?
గోవర్ధనగిరి సార్.
గోవర్ధన్ విలేజ్ జరుగుతుందా? అదొకటి దాని మీద డిస్కషన్. ఒక చిన్న పీపీటీ లాగా ఒక నలుగురు ఐదుగురు ఎవరైనా తీసుకొని రమ్మని చెప్పండి. ఆ నలుగురిని కూడా ఏమేమి పాయింట్లు ఐడెంటిఫై చేశారు, ఎన్ని ఫీట్ అయ్యాయి, అయితే ఊరికే రాసుకురావటం కాకుండా.
అదైతే సార్ టోటల్ విలేజ్ వచ్చేసి ఆరు వేల మూడు వందల ముప్పై నాలుగు పాయింట్ నలభై రెండు ఎకర్స్ సార్. అది ఇరవై ఎనిమిది బ్లాక్స్ ఉంది సార్.
ఉమ్. ఉమ్.
మూడు బ్లాక్లు వచ్చేసి two blocks fully completed sir.
Um.
Remaining ఇప్పుడు త్రీ బ్లాక్స్ ఆన్గోయింగ్ సార్, ఇప్పుడు జరుగుతున్నాయి. ఆరు వందల ఇరవై ఎకరాలు కంప్లీటెడ్ సార్. ఇప్పుడు
సరే, ఎన్ని మ్యూటేషన్స్ రైజ్ చేశారు?
ఏడు సార్, నాలుగు డెత్ నాలుగు డెత్ కేసులు ఏడు సార్.
ఏడు చేశారు. ఎన్ని ఐడెంటిఫై చేశారు? సరే, ఎన్ని ఐడెంటిఫై చేశారు?
సిక్స్టీన్
సిక్స్టీన్ కాకుండా ఆరు వేల ఎకరాలకి పదహారు వేలు చాలా లేదు లేదు ఐడెంటిఫై.
అంటే ఉన్నాయి సార్, స్టార్ట్ లేదు సార్.
ఓకే.